యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయమున సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకు తలంపులకు కావలి ఉండును. ఆమేన్. ఎందుకంటే ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క సమాధానము మన హృదయాలకు మన తలంపులకు కావలి ఉండాలట. చాలాసార్లు సముద్రం దగ్గరికి వెళ్తే సముద్రము నిశీతగా ఉంటే అందులో ఉన్న వ్యర్థతంతా బయటకు రాదు. ఎప్పుడైతే సముద్రము అల్లకల్లోలంగా మారి సముద్రము ఆటుపోట్లు గురవుతుందో అందులో ఉన్నటువంటి ప్రతి వ్యర్థతంతా కూడా బయటకు వచ్చి పడిపోతుంది. ఆమేన్. మన జీవితంలో ఈ ఆటుపోటుల వలన, ఈ భయంకరమైన అలజడుల వలన, ఈ భయంకరమైన తుఫానుల వలన నా దేవుడు నీ జీవితంలో వ్యర్థతను బయటకు తీసుకురాబోతున్నాడు. ఇప్పుడు దాకా నీ కుటుంబంలో ప్రతి పరిస్థితి ఈరోజు కదిలించబడుతుందంటే నువ్వు శాశ్వతంగా నిలబడబోతున్నావని అర్థం. ఆమేన్. నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి ఆటుపోట్లన్నీ నీ జీవితంలో ఎదుర్కొంటూ ఓడిపోతున్నావనంటే దాని అర్థం నువ్వు కృంగిపోవడానికి కాదు, కృపచేత నువ్వు బలపరచబడ్డానికి. కృపచేత నువ్వు బలపరచబడ్డానికి. దేవుని కృప నిన్ను బలపరచబోతుంది. దేవుని కృప నిన్ను హెచ్చించబోతుంది. దేవుని కృప నిన్ను దేవుని యొద్దకు చేర్చబోతుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆయన ప్రేమ ఈరోజు నీ పట్ల నెరవేర్చబడబోతుంది. ఆయన వాగ్దానాలన్నీ నీ జీవితంలో నెరవేర్చబడబోతున్నాయి. ఆయన చిత్తమంతయు నీ జీవితంలో నెరవేర్చబడబోతుంది. నా దేవుని యొక్క ప్రేమ నిన్ను వెంబడిస్తుంది. ధైర్యం తెచ్చుకో. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.